శ్రీరాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణ పరమాత్మ ఓ గోపకాంత ఇంటికి వెళ్ళి తలుపు తట్టాట. అప్పుడు ఆవిడ లోపల నుంచి అడుగుతుంది, ఏమని? అంగుళ్యాకః కవాటం ప్రహరతి కుటిలే అని అడిగింది. వేళ్లతో తలుపు ఎవరు కొడుతున్నారో అని స్పష్టంగా చూసినట్టు అడిగింది ఆవిడ. ఎలా అడిగింది అంటే, కృష్ణ పరమాత్మకు గోపకాంతలకు అభేదం, వాళ్ళు తాదాత్మ్యం చెందిపోయారు కృష్ణుడితో, నిరంతరం ఆయన్ని కళ్ళ ముందు చూడగలరు కాబట్టి ఆవిడ చూసింది చూసినట్టుగా లోపల నుంచి అరిచింది. ఎలా? వేళ్లతో తలుపెవరు కొడుతున్నారు అని. దానికి కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు? మాధవ, నేను మాధవుణ్ణి అని ఏం చెప్పాడు. ఆవిడ లోపల నుంచి ఏమంది? కిం వసంతః, వసంతుడివా ఏంటి అని అడిగింది. అంటే వసంత మాధవుడివా అని అడిగింది. చైత్ర వైశాఖ మాసములు విష్ణుమూర్తిని మనం వసంత మాధవునిగా అర్చిస్తాం కాబట్టి 2 నెలలు వచ్చిపోయే వసంతుడివా అని అడిగింది. అంటే వసంత మాధవుడివా, 2 నెలలే ఉంటావా అని అడిగింది. ఆయన ఏం చెప్పాడు? నో చక్రీ, కాదు, చక్రమును ధరించినటువంటి విష్ణు సహస్రం ఏదైతే సశంఖ చక్రం సకిరీట కుండలం అని చెప్తోందో ఆ శాశ్వతమైన స్వరూపాన్ని, చక్రాన్ని ధరించినటువంటి వాణ్ణి అని ఈయన చెప్పాడు. ఈయన సుదర్శన చక్రం గురించి చెప్తే ఆవిడ కాలచక్రం గురించి ఇప్పుడు అడుగుతుంది. చూడండి, ఆవిడేం అడుగుతుంది లోపల నుంచి? కిం కులాలో అని అడిగింది. అంటే నువ్వు కుమ్మరివాడివా ఏమి అని అడిగింది. కుమ్మరివాడు తాను తిరగకుండా ఆ కుమ్మరి చక్రాన్ని మాత్రమే తిప్పుతూ ఉంటాడు. అంటే కుమ్మరివాడిని పరమాత్మతో పోలుస్తూ ఆ చక్రాన్ని కాలచక్రంతో పోలుస్తారు. అంటే తాను దేనితోనూ తాదాత్మ్యం చెందకుండా సృష్టి మొత్తాన్ని నడిపేవాడు, తాను తిరగకుండా సృష్టిని తిప్పేవాడు అని అర్థం. కుమ్మరివాడివా ఏమి అని అడిగింది ఆవిడ. దానికి ఈయనేం చెప్పాడు? నహి ధరణీధరహ, నేను తిప్పేవాడిని కాదు, ధరణిని ధరించాను, భూమిని ధరించి ఉన్నాను, నేను తిరుగుతున్నాను అని ఈయన చెప్పాడు. అంటే తిప్పేవాణ్ణి తిరిగేవాణ్ణి కూడా నేనే అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. దానికి ఆవిడేం అడిగింది లోపల నుంచి? కిం ద్విజిహ్వః ఫణీంద్రః, 2 నాలుకలు ఉన్నటువంటి ఆదిశేషువా అని అడిగింది. ఆదిశేషువుని మందర పర్వతానికి చుట్టూ తాడులాగా కట్టి తిప్పారనమాట. అప్పుడు ఆయన కూడా తిరిగాడు. కాబట్టి తిరిగేవాడిని కూడా నేనే అన్నాడు కనుక నువ్వు ఆదిశేషువా ఏంటి అని ఈవిడ అడిగింది లోపల నుంచి. దానికి ఆయన ఏం చెప్పాడు? నాహం ఘోరాహిమర్ది, ఘోరమైనటువంటి రాక్షసుల్ని సంహరించినటువంటి వాణ్ణి విష్ణుమూర్తిని అని ఈయన లోపల నుంచి సమాధానం చెప్పాడు. అలాగే ఘోరమైనటువంటి సర్పములను నలిపివేసిన వాడిని అని చెప్పాడు ఈయన.
అంటే కాళీయమర్దనం గుర్తు చేస్తున్నాడు అనమాట. నేనే వచ్చింది కృష్ణ పరమాత్మ అని చెప్పడం ఈయన ఉద్దేశం. సరే, ఆవిడ ఏదేదో అడుగుతోంది, ఇది భగవద్గీతకి సంబంధం ఉంది, అది చివరిలో చెప్తాను ఏంటి అనేది. సరే, ఇలా అడిగిన తర్వాత ఆవిడేమంది లోపల నుంచి, కిమసి ఖగపతి అంటే సర్పములను నలిపి చంపేవాడెవరు? గరుత్మంతుడు. కిమసి ఖగపతి అంటే నువ్వు గరుత్మంతుడివా అంది లోపల నుంచి. కాదు, దానికి ఆయనేమన్నాడు, నో హరిహి కాదు, నేను హరి, నేను విష్ణుమూర్తిని అని చెప్పాడు. ఆంజనేయ స్వామికి హరి అనే నామం కూడా ఉంది. హరి మర్కట మర్కట ఆయన మహాని మనం అర్చిస్తాం, పూజిస్తాం, పిలుస్తాం. హరిహి, ఇది ఆంజనేయ స్వామికి ఉన్న మరో పేరు. లోపల నుంచి ఆవిడేం అడిగిందిట, కిం కపీంద్రహ అంటే కపిరాజువా ఏంటి అని అడిగింది. ఇంకా పరమాత్మ ఓడిపోయాడు, ఓటమిని అంగీకరించేశాడు. అంటే ఆయన బ్రహ్మచారి కదా, మరి ఈయన వచ్చి తలుపు కొట్టాడు. సరే, ఇంకా ఓటమిని అంగీకరించేసి నవ్వుకుంటూ వెనక్కి వెళ్ళిపోతున్నట్ట. అలా నవ్వుకుంటూ వెనక్కి వెళ్ళిపోయేటటువంటి కృష్ణ పరమాత్మ ఇత్యేవం గోపకన్యా ప్రతివచన జితః పాతువశ్చక్రపాణి, చక్రపాణి చక్రమును ధరించినటువంటి విష్ణుమూర్తి గోపకాంత చేత ఓటమి పాలై నవ్వుకుంటూ వెళ్ళిపోయేటటువంటి కృష్ణ పరమాత్మ మనందరినీ రక్షించుగాక అని కృష్ణ కర్ణామృతంలో లీలాశుకుడు చెప్పినటువంటి అద్భుతమైన శ్లోకం ఇది, కృష్ణలీల. అయితే ఇది కేవలం అర్థం చెప్పాను ఇప్పుడు నేను. దీని పరమార్థం ఏంటి అంటే, కిం వసంతో అంటే భగవద్గీత విభూతి యోగంలో కృష్ణ పరమాత్మ తన విభూతులు ఏమేమున్నాయని చెప్పాడో అవన్నీ ఆవిడ లోపల నుంచి అడిగింది. ఈయన కాదు కాదు ఇంకోటి ఇంకోటి అని ఈయన ఇంకోటి ఏదో సమాధానం ఈయన చెప్పాడు. అవన్నీ చెప్తాను చూడండి ఇప్పుడు. కిం వసంతో అంటే ఆయన ఏం చెప్పాడు భగవద్గీతలో? ఋతూనాం కుసుమాకరః, ఋతువులలో వసంత ఋతువుని నేను అని కృష్ణ పరమాత్మ విభూతి యోగంలో చెప్పిన మాట ఆవిడ గుర్తు చేసింది. అలాగే కిం కులాలు అంటే నహి ధరణీధరః, ధరణిని ధరించిన వాణ్ణి అని ఏం చెప్పాడు. దీని అర్థం ఏంటి? ఆదిత్యానామహం విష్ణు, నేనే విష్ణుమూర్తిని అని చెప్పాడు. అంటే అలాగే కిం ద్విజిహ్వః ఫణీంద్రః అని ఆవిడ అడిగింది. అంటే నువ్వు పామువా, శేషనాగువా, అంటే ఆదిశేషుడువా అని అడిగితే ఆయన విభూతి యోగంలో చెప్పిన మాట ఏది? అనంతశ్చాస్మి నాగానాం అంటే సర్పములలో నేను ఆదిశేషువుని అని ఆయనే చెప్పాడు. ఆ మాటే ఆవిడ లోపల నుంచి అడిగింది. అలాగే కిమసి ఖగపతి అని కదా ఆవిడ, అంటే నువ్వు గరుత్మంతుడివా అని, అది కూడా ఆయనే చెప్పాడు. వైనతేయశ్చ పక్షిణః, పక్షులలో నేను గరుత్మంతుణ్ణి అని విభూతి యోగంలో ఆయన చెప్పిన మాట ఇది. కాబట్టి ఈ శ్లోకం వల్ల ఏం తెలుస్తుంది? ఒక లీల కాదు, ఆ విభూతి యోగం మొత్తం చెప్తున్నారు, దాని సారాంశం మొత్తం చెప్తున్నారు. అదేంటో కూడా చివరిలో చెప్తాను చూడండి. ఇక ఆ విధంగా చివరికి కపీంద్రహ దగ్గర ఆయన సమాధానం చెప్పలేకపోయాడు. అంటే బ్రహ్మమునందు చరించువాడు, బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించువాడు ఆంజనేయ స్వామిని మనందరికీ తెలుసు కదా. కాబట్టి ఏమడిగింది ఆవిడ? కిం కపీంద్రహ, కపిరాజువా ఏంటి అని అడిగితే ఆయన ఇంకా ఓటమిని అంగీకరించేశాడు. ఆయనే సచ్చిదానంద పరబ్రహ్మము అని ఒప్పుకుని ఆ చక్రధరుడు నవ్వుకుంటూ వెళ్ళిపోయేటటువంటి స్వరూపంతో ఉన్న కృష్ణ పరమాత్మ మనల్ని అందరినీ అనుగ్రహించాలి అని కృష్ణకర్ణామృతంలో లీలాశుకుడు చెప్పినటువంటి శ్లోకం ఇది. ఇది విభూతి యోగం స్పష్టంగా చెప్తోంది. ఏది? భగవద్గీతలో కృష్ణ పరమాత్మ తాను ఏ ఏ విభూతులతో ఉన్నాడు అనేది చెప్తుంది. ఇంకో అర్థంలో ఎలా చెప్పచ్చు అంటే, ఎన్ని అడిగినా సరే లోపల నుంచి ఆవిడ ఇంకో సమాధానం చెప్తుంది. అంటే దాని అర్థం ఏంటి? కృష్ణ పరమాత్మ యొక్క అంటే విష్ణుమూర్తి యొక్క అనంతమైన విభూతులను దర్శించినటువంటిది ఆ లోపలున్న గోపకాంత. అంటే గోపకాంతలందరూ కూడా కృష్ణ పరమాత్మ యొక్క అనంతమైనటువంటి విభూతులను దర్శించేటటువంటి వారు. ఏది ఆయనకు కూడా తెలియని విభూతులు కూడా దర్శించేవాళ్ళు. ఈ మాట భగవద్గీతలో అదే విభూతి యోగంలో కృష్ణ పరమాత్మే చెప్పాడు. ఏమని? కృష్ణ పరమాత్మ అర్జునుడికి నేను ఈ రూపాల్లో ఉంటాను అని చెప్పిన తర్వాత నాంతోస్మి మమ దివ్యానాం విభూతీనాం పరంతపః, నా అంతోస్మి, నా విభూతులకు అంతం లేదు, ఇక్కడ అక్కడ అన్నిటి యందు నేనే ఉన్నాను, అన్ని స్వరూపాలు నావే అని చెప్పి దీనికి అంతము లేదు. నాంతోస్మి మమ దివ్యానాం విభూతీనాం పరంతప, నా విభూతులకు అంతము లేదు, నేను అనంతమైన స్వరూపము అని ఆయన చెప్పాడు. ఆ అనంతమైన స్వరూపాన్ని స్పష్టంగా చూసిన వాళ్ళు గోపకాంతలు. అంటే ఆయన స్వరూపం ఆయనకే తెలియదు, ఆ గోపకాంతలు భక్తితో ఆ అనంత స్వరూపాన్ని చక్కగా దర్శించారు అని దీని అర్థం. అటువంటి కృష్ణ పరమాత్మ ఆ భక్తిగా ఉన్నటువంటి అటువంటి భక్తి తత్పరురాలైనటువంటి గోపకాంత చేతిలో, అంటే గోపకాంత భక్తికి ఓడిపోయినటువంటి కృష్ణ పరమాత్మ, నవ్వుతూ వెనుదిరిగి వెళ్ళిపోయే కృష్ణ పరమాత్మ మనందరినీ రక్షించాలని కృష్ణ కర్ణామృతంలో లీలాశుకుడు చేసినటువంటి అద్భుతమైన శ్లోకం ఇది. ఆ కృష్ణ పరమాత్మ మనందరినీ రక్షిస్తాడు. అందుకే దీన్ని కృష్ణ కర్ణామృతము అంటారు. వింటుంటే చెవుల్లో అమృతం పోసినట్టుగా ఉంటుంది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.